సుమారు 30 సంవత్సరాల పాటు నల్గొండ జిల్లా రాజకీయాల్ని శాసించిన వ్యక్తి దివంగత చకిలం శ్రీనివాసరావు అని ఆయన కుమారుడు చకిలం అనిల్ కుమార్ అన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఆయన ఎనలేని సేవ చేశారని అన్నారు.
దివంగత కాంగ్రెస్ నేత, నల్గొండ మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎంపీ చకిలం శ్రీనివాసరావు 28వ వర్ధంతిని ఆయన కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు బుధవారం నల్గొండ పట్టణంలో ఘనంగా నిర్వహించారు. నల్గొండ పట్టణం రామగిరి సెంటర్లోని చకిలం శ్రీనివాసరావు విగ్రహానికి ఆయన కుమారులు చకిలం అనిల్ కుమార్, చకిలం సునీల్ కుమార్ల ఆధ్వర్యంలో పలువురు అభిమానులు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా చకిలం అనిల్ కుమార్ మాట్లాడుతూ, నేడు నల్గొండ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ అత్యున్నత స్థానంలో ఉండటానికి నాడు చకిలం శ్రీనివాసరావు చేసిన కృషే కారణమని అన్నారు. పార్టీలకు అతీతంగా తమ తండ్రి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, ఇందులో అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం సంతోషదాయకమని అన్నారు. బడుగు బలహీన వర్గాలు రాజకీయంగా ముందడుగు వేయాలని భావించి వారి కోసమే తన జీవితాన్ని దారాదత్తం చేసిన గొప్ప నాయకుడు సర్దార్ చకిలం శ్రీనివాసరావు అని అన్నారు. ఆయన చేసిన కృషి వల్లే నేడు బడుగు బలహీన వర్గాలకు ఎంతో కొంత రాజకీయ ప్రాధాన్యత దక్కిందని అన్నారు. చకిలం శ్రీనివాసరావు ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం తమ కుటుంబం తరఫున కృషి చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ market committee chairman Cheera Pankaj Yadav, Kannarao, Rapolu Datta Ganesh, Kanchanapalli Rajendra Prasad, Chakilam Venugopalarao, Beerelli Ramachandraiah, Syed Feroz, Palle Ranjith Kumar, Palle Ravi, Rachakonda Venkateswarlu, Venkanna, Subhash తదితరులు పాల్గొన్నారు.
నల్లగొండ జిల్లాలో దాదాపుగా 30 సంవత్సరాల పాటు రాజకీయాలను శాసించి కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవ చేసిన నల్లగొండ మాజీ శాసనసభ్యులు, మాజీ ఎంపీ సర్దార్ చకిలం శ్రీనివాసరావు గారి 28వ వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు నల్గొండలో ఘనంగా జరుపుకున్న వాళ్ళ అభిమానుల సమక్షంలో. మరి ఈ రోజు నాడు నల్లగొండ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ అత్యున్నతమైన పరిస్థితిలో ఉంది అని చెప్పుకోవడానికి ఆ రోజు నాడు చకిలం శ్రీనివాసరావు గారు చేసిన సేవనే ఈ రోజు నాడు నల్లగొండ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది. ఏదేమైనా ఈ రోజు నాడు పార్టీలకు అతీతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. చాలా సంతోషం. ఆ రోజు నాడు ఏదైతే బడుగు బలహీన వర్గాలు మరి రాజకీయంగా ముందరికి రావాలి, వాళ్ళు అన్ని విధాలా మంచిగా ఉండాలని చెప్పేసి కోరుకొని తన జీవితాన్ని మొత్తం కూడా ధారాదత్తం చేసిరో శ్రీనివాసరావు గారు. మరి యొక్క ఈ రోజు నాడు వాటి యొక్క ఫలాలను అనుభవిస్తూ ఉన్నాం. ఈ రోజు నాడు బడుగు బలహీన వర్గాలు రాజకీయాలలో తమకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకునే దాంట్లో భాగంగా ఈ రోజు నాడు మరి చూస్తూ ఉంటే ఆ రోజు నాడు శ్రీనివాసరావు గారు చేసిన సేవ ఏదైతే ఉందో, వారి యొక్క కష్టం ఏదైతే ఉందో అది మరి దానికి తగ్గ ప్రతిఫలం వస్తుందని చెప్పేసి భావిస్తా ఉన్నాం. ఏదేమైనా శ్రీనివాసరావు గారి ఆశయాలను ఇక ముందు కూడా ముందరికి తీసుకెళ్తాం. నల్లగొండ జిల్లాలో బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి మా కుటుంబం తరఫున ఎంతైతే చేయాలో అంత ఖచ్చితంగా మేము చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన పార్టీలకు అతీతంగా పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాం.
జిల్లా కాంగ్రెస్ మాజీ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, నల్లగొండ జిల్లా కాంగ్రెస్ నాయకులు సర్దార్ చకిలం శ్రీనివాసరావు గారి 28వ వర్ధంతి కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున మరి వివిధ పార్టీల నుంచి వచ్చిన నాయకులు, చకిలం శ్రీనివాసరావు గారి అభిమానులు అందరూ కూడా ఈ విధంగా ఈరోజు కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా చకిలం శ్రీనివాసరావు గారు బడుగు బలహీన వర్గాల కోసం, అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం పార్టీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఆ రోజు కమ్యూనిస్టులతోని కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఇంత పటిష్టంగా ఉండడానికి కారకులు కూడా సర్దార్ చకిలం శ్రీనివాసరావు అని చెప్పి గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల కోసం ఆయన నిత్యం కృషి చేసి అట్టడుగు వర్గాల నుంచి వచ్చినటువంటి ప్రజలకు, పార్టీ కార్యకర్తలకు, నాలాంటి సామాన్య కార్యకర్తలు కూడా రాజకీయాల్లో రావాలనేటువంటి ఒక ఉత్సాహాన్ని కలిగించినటువంటి గొప్ప నాయకుడిగా మనం ఈరోజు ఆయనను గుర్తుంచుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం.
సర్దార్ చకిలం శ్రీనివాసరావు గారి 28వ వర్ధంతి సందర్భంగా వారి అభిమానులమంతా ఇవాళ సంస్మరణ దినంగా పాటిస్తున్నాం. ఈ ఉదాహరణకు కమ్యూనిస్టు జిల్లాగా ఉన్న నల్గొండ జిల్లాని కాంగ్రెస్ జిల్లాగా మార్చి 30 ఏళ్ళు బలహీన వర్గాలకు వీరుల సేవ చేసిన నాయకుడు. ఉదాహరణకు నన్నే సామాన్య కార్యకర్తగా ఉన్న నన్ను జిల్లా bank vice chairman, cooperative bank vice chairman చేసి పార్టీ టికెట్ ఇచ్చి బీసీలు ఎదగాలనే ఉద్దేశంతోనూ, బలహీన వర్గాలు ఎదగాలనే ఉద్దేశంతోనూ, నాయకత్వం ఎదగాలనే ఆశయంతో కృషి చేసి ఆశయం సాధించాడు. మనం కూడా వారి మార్గంలో నడవాలని కార్యకర్తలందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
శ్రీనివాసరావు గారు ఒక రాజకీయ పార్టీగా ఆలోచించకుండా ఒక సబండ కులాలకి అండగా ఉన్నటువంటి మహా వ్యక్తి. బహుశా ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులను కానీ మేము అన్వయించుకున్నట్టయితే వారు చెప్పే విధానాలకి సిద్ధాంతాలకు ఆచరించిన వ్యక్తిగా వారు నిడాంబరత్వం కానీ, పేదలకు అందుబాటులో ఉండేతనం కానీ ఇవన్నీ తలుచుకున్నట్టయితే ఇప్పుడు రాజకీయ నాయకులకి వారికి ఉన్న వ్యత్యాసం చాలా స్పష్టంగా అర్థమవుతుంది మాలాంటి వాళ్ళకి. సో మేము యువకులుగా ఉన్నప్పుడు మాకున్న ఆలోచన విధానాన్ని మేము చాలాసార్లు తెలంగాణ ఉద్యమం గురించి మాట్లాడితే మీరు అనుకున్నటువంటి ఉద్యమం సాధించవచ్చు కానీ ఆశయంగా ఉన్నటువంటి ఆచరణలో కష్టము, మరి తిరిగి దొర రాజ్యము రెడ్ల రాజ్యము వస్తుందేమో ఆలోచించుకోండి అని చెప్పినప్పుడు 69లో మేము వారితో యువకులుగా ఉన్నప్పుడు ఆవేశపడిగా మాట్లాడాం. కానీ ఈనాడు రాజకీయ తీర్పులు కానీ రాజకీయ పరిస్థితులు కానీ చూస్తే వారు ఊహాత్మకంగా ఊహించినటువంటిది నిజమవుతుందనే భయం మాత్రం ఈరోజు కలుగుతుంది. అలాంటి పెద్దలు ఇంకా ఈ భవిష్యత్తు ఇప్పుడు ఉన్నట్టయితే ఆ పరిస్థితి ఎట్లుండేదో తెలియదు కానీ ఏదైనా వారి సబండ కులాల వర్గాలకి అతిథిగా ఉన్నటువంటి వారిని చిరస్థాయిగా నిలిచిపోతారని ఈ విధంగా జవహర్లాల్.
అదేవిధంగా దివంగత కాంగ్రెస్ నాయకుడు, మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎంపీ సర్దార్ చకిలం శ్రీనివాసరావు వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ నాయకులు నల్గొండ పట్టణం రామగిరిలోని చకిలం శ్రీనివాసరావు విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా నల్గొండ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు శంకర్ నాయక్ మాట్లాడుతూ చకిలం శ్రీనివాసరావు జీవించి ఉన్న కాలంలో కాంగ్రెస్ అంటేనే చకిలం శ్రీనివాసరావు అని, చకిలం శ్రీనివాసరావు అంటేనే కాంగ్రెస్ పార్టీ అనే పరిస్థితి ఉండేదని, కాంగ్రెస్ పార్టీ అభ్యున్నతి కోసం చకిలం శ్రీనివాసరావు ఎంతో కృషి చేశారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ నుండి బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండి వారికి ఎంతో సేవ చేసి రాష్ట్రంలో, దేశంలో ఆయన ఎన్నో పేరు ప్రఖ్యాతులు సాధించారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యున్నతి కోసం చకిలం శ్రీనివాసరావు ఎనలేని కృషి చేశారని, ఆయన ఆశయ సాధన కోసం కృషి చేస్తామని పేర్కొన్నారు. ఆయన అడుగుజాడల్లో నడుస్తూ బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటామని చెప్పారు. నల్గొండలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని నిర్మిస్తే నల్గొండ జిల్లాలోని కాంగ్రెస్ పెద్దలతో చర్చించి దానికి చకిలం శ్రీనివాసరావు పేరు పెట్టడానికి కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నల్గొండ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, చకిలం శ్రీనివాసరావు కుమారుడు Chakilam Anil Kumar, Nalgonda municipal vice chairman Abbagoni Ramesh Goud, ZPTC Vanguri లక్ష్మయ్యతో పాటు పలువురు కాంగ్రెస్ పార్టీకి చెందిన కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సర్దార్ చకిలం శ్రీనివాసరావు గారి 28వ వర్ధంతి సందర్భంగా వచ్చినటువంటి మా మిత్రులు, కుటుంబానికి మిత్రులందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనా సరే ఆ రోజుల్లో కాంగ్రెస్ అంటే శ్రీనివాసరావు గారు, శ్రీనివాసరావు అంటేనే కాంగ్రెస్ అనే విధానం ఉండేది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉండి బడుగు బలహీన వర్గాలకు దిక్కుగా అండగా ఇవాళ నల్గొండ కేంద్రంలో ఉండి, అదేవిధంగా రాష్ట్రంలో కాక కేంద్రంలో కూడా ఒక పేరు ప్రఖ్యాత సాధించినటువంటి వ్యక్తి ఇలా చకిలం శ్రీనివాసరావు గారు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే శ్రీనివాసరావు గారు అంటే ఇలా కాంగ్రెస్ పార్టీలో ఒక పెద్ద దిక్కు. ఎక్కడి నుంచి నలుగు మూల నుంచి వచ్చినా కానీ ఇలా శ్రీనివాసరావు గారి ఇంటికి పోతే మనకు పని అవుతుందని చెప్పి ఒక ధీమా భరోసా ఉండేది కార్యకర్తలకు ఆ రోజుల్లో. కాబట్టి కాంగ్రెస్ పార్టీని అట్టుపెట్టుకొని కాంగ్రెస్ పార్టీనే వెన్నంటిగా ఉండి కాంగ్రెస్ పార్టీకి ఇలా చాలా ఎనలేని సేవలు చేసినటువంటి వ్యక్తి శ్రీనివాసరావు గారు. కాబట్టి శ్రీనివాసరావు గారి ఆశయ సాధన కోసం నడిచిన అడుగుజాడల్లో మేమందరం నడుస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది ఇవాళ మేమందరం అనుకుంటా ఉన్నాం, ఇలా కాంగ్రెస్ పార్టీ కనుక ఒక బిల్డింగ్ కట్టిస్తే అతని పేరు కూడా గతంలో పేరు అతని చకిలం శ్రీనివాసరావు గారు భవన్ పెడతామని చెప్పి గతంలో చెప్పినాం. అదేవిధంగా మా పెద్దలతో మాట్లాడి, వెంకటరెడ్డి మంత్రి గారితో మాట్లాడి ఆ పేరును కాంగ్రెస్ పార్టీ భవనం కట్టిస్తే అతని పేరును పెట్టేలా చూస్తానని చెప్పి తెలియజేస్తూ నేను ముగిస్తాను. జై హింద్, జై కాంగ్రెస్.
బడుగుల ఆశాజ్యోతిగా గత 50 సంవత్సరాలుగా, 5 దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీని నల్గొండ జిల్లాలో ముందుకు తీసుకుపోయిన వ్యక్తి. వారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి ముఖ్య నాయకులందరూ కూడా వచ్చి వారికి నివాళులు అర్పించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీని ఆ రోజుల్లో కాపాడిన వ్యక్తుల్లో మొదటి వ్యక్తి మన సర్దార్ చకిలం శ్రీనివాసరావు గారిని అందరికీ తెలిసిన విషయమే. నల్గొండ జిల్లా కేంద్రంలో ఉంటూ, నల్గొండ పెద్ద జిల్లా అయినప్పటికీ నలుమూలల నుంచి వచ్చిన పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు అండగా ఉంటూ వారికి అన్ని విధాల అండదండలు అందించిన వ్యక్తి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీని ముందుకు నడిపించిన వ్యక్తి చకిలం శ్రీనివాసరావు గారిని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారికి నివాళులు అర్పిస్తూ వారి ఆశయాలను ముందుకు తీసుకుపోవాల్సిందిగా.